పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
మానవులెల్లరొక్కటే ప్రమాదములందు ప్రయోజకత్వ విజ్ఞానమునందు భేదములు కల్గిన కల్గగనిండు. ఈశ్వరాస్థానమునందు పుణ్యులకి స్థానము, వారి చరిత్రలందు పాపానలముండరాదు. తపసన్న జితేంద్రియతే నిజంబుగన్.
స్వస్వరూపమును మరచిపోవుటయందు, కార్యమును నెరవేర్చుటయందు గల విశేష జ్ఞానమందు భేదములు మానవులలో ఉండినను ఉండనివ్వండి. అయినప్పటికీ మానవులందరూ ఒక్కటే. భగవంతుని ఆస్థానమునందు పుణ్యాత్ములకే స్థానము. కాబట్టి వారి చరిత్రలందు పాపమనెడు అగ్ని ఉండరాదు. తపస్సంటే ఇంద్రియములను జయించుటయే. ఇది నిజము.
ఆశన్ గొప్ప రహస్యమున్నది భుజంగారోపితంబైననో పాశం వట్లు తిరోహితంబై గత భ్రాంతిన్ విడంబించు సందేశం వీప్సిత సిద్ధిగూర్చునదే ముక్తిత్వంబు. ప్రేమైక వారాసిన్ ముత్యములబ్బినట్లు తనలో రాజిల్లు విశ్వంబొగిన్.
ఆశయందు గొప్ప రహస్యమున్నది. చీకటిలో ఉన్నప్పుడు త్రాడును పాముగా భ్రమించినప్పటికీ కాంతి వచ్చిన తర్వాత భ్రాంతిని విడనాడి త్రాడును త్రాడుగానే భావించే యథార్థ జ్ఞానమును పోలినటువంటి సందేశము కోరిన కోరికలను సిద్ధింపజేయును. అదే మోక్షము. సముద్రములో ముత్యములు లభించునట్లుగా సముద్రమంత ప్రేమయే ప్రధానముగా కల తన హృదయమునందు విశ్వము ప్రకాశించును. సముపాస్యంబులు కొన్ని దూరముగ లజ్జాద్వేషమాత్రంబులై క్రమముందప్పి ఇసీ అతిక్రమణ మర్యాదన్ విడంబించు భావములన్ మార్పులు తెచ్చున్. ఈ ప్రణయ సంభావ్యంబులందేదో అందము రూపించున్. అతీంద్రియంబైన నీ దారిన్ చనన్ పోలునే. పూజింపదగినవి కొన్ని లజ్జ ద్వేషము కలిగినవై క్రమ పద్ధతిని తప్పి సరి అయిన మార్గమునకు దూరమై ఉల్లంఘింపబడిన మర్యాదను అనుకరించును. భావములయందు మార్పులు తెచ్చును. ఇటువంటి ప్రార్థనల వలన కాదగిన దానియందు ఏదో భ్రాంతిని కలిగించు అందమైన రూపము తోచుచున్నది. ఇంద్రియవశమైన ఈ దారిని వెళ్ళుట సమంజసమా? సమంజసము కాదు అని భావం.
ఆకాశంబును భూమియున్ బయలు శూన్యంబున్న నీ దృష్టిలో ఆకాశంబును పంచభూతములవే వ్యక్తంబులై తోచున్. ఆ ఆకాశంబు నిజంబు భావమున లక్ష్యంబై విరాజిల్లన్. ఆ ఏకత్వంబె త్వదాత్మ ఈశ్వరునిగా నెంచంతగున్ జ్ఞానికిన్.
ఆకాశము, భూమి, బయలు, శూన్యము ఉన్నటువంటి నీ దృష్టిలో ఆకాశము మొదలగు పంచభూతములు అవే తెలియబడును. ఆ ఆకాశము, సత్యము, పంచభూతములు నీ భావమందు లక్ష్యమై ప్రకాశించినప్పుడు వాటి ఏకత్వమే నీ ఆత్మ. దానిని జ్ఞాని ఈశ్వరునిగా తలచవలెను.
భావదాస్యంబు దేనికి పనికిరాదు, జ్ఞానికిని స్వతంత్రతయే ప్రధానమనుట తెలిసి సర్వక్రియా నివృత్తిని స్వతంత్రుడగును అతనికి ఈశ్వరుడనగ తెలియు.
భావములకు దాసుడగుట ఎవరికిని పనికిరాదు. స్వతంత్రమే ముఖ్యమని తెలుసుకున్న జ్ఞాని అన్ని పనులను విడిచి స్వతంత్రుడగును. అట్టివానికే ఈశ్వరుడనగానెవ్వరో తెలియబడును.